సమస్యల పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా VVD News TV. మీది సమస్య, మాది పరిష్కార అన్వేషణ. సంప్రదించండి VVD News TV 9392388379. ఈరోజు నంద్యాల ఎల్ఐసి ఆఫీస్ నందు కళాజాత కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కళాజాత యొక్క ముఖ్య ఉద్దేశము ప్రభుత్వ రంగ సంస్థలైన ఎల్ఐసి, రైల్వే, పోస్టల్, బిఎస్ఎన్ఎల్, ఉక్కు పరిశ్రమ, బ్యాంకులు మొదలగు వాటిని ప్రైవేట్ పరం చేయకూడదు అన్న సంకల్పంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడమైనదని కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు.
ప్రపంచ కార్మికులారా ఏకం కండిరా, ఏకం కండిరా, ప్రపంచ కార్మికులారా ఏకం కండిరా, ఏకం కండిరా.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం.
మైక్ ఉందిలే.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. పాడుదమా.
ఆగాగు, ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఈ స్తంభాన్ని ఇక్కడి నుంచి తీసి ఇక్కడ మా నాయకుని విగ్రహం పెడుతున్నాం. ఇంతకు నువ్వెవరు?
నా పేరు భిక్షం. నేను అమాలి పని చేసుకున్నాను చాలా సంవత్సరాలు. ఈ స్తంభం దగ్గరనే బతుకుతున్నాను, అమాలి పని చేసుకుంటా. ఇక్కడ తవ్వడానికి వీల్లేదు.
తవ్వడానికి అరే నువ్వు తవ్వురా.
నేను తవ్వనివ్వను, స్తంభం నాది, స్తంభం నాది.
ఏ నువ్వెవరో తవ్వడి, నువ్వెవరో తవ్వడి.
ఆగండి, ఆగండి, ఆగండి. ఏం జరుగుతుంది ఇక్కడ?
ఏ ఆగురా.
ఏం జరుగుతుంది ఇక్కడ?
ఈ స్తంభాన్ని ఇక్కడి నుంచి తీసి అక్కడ పెట్టి ఇక్కడ మా నాయకుడి విగ్రహం పెడుతున్నాం.
ఇక్కడ తోవడానికి వీల్లేదు.
తవ్వడానికి వీల్లేదా? అసలు అడగడానికి నువ్వెవరు?
నా పేరు పాలగోపాల్. ఈ ఊరందరికీ పాలు పోసి బతుకుతాను నేను. అట్లాంటిది ఈ రోడ్డు తవ్వనిస్తున్నా నేను. ఈ రోడ్డు నాది, ఈ స్తంభం నాది.
నీదా? అందరు నాదంటే ఎట్లా?
అవును,
అరే నువ్వు తోరా, నేను చూసుకుంటా. నువ్వు
నేను తవ్వని.
నువ్వు
అలా.
ఆగండి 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 ఆగండి. ఏం జరుగుతుంది ఇక్కడ బాబు? ఏం జరుగుతుంది ఇది? ఎందుకు చదువుతున్నారు అక్కడ?
మేడం, ఈ స్తంభాన్ని ఇక్కడి నుంచి తీసేసి ఇక్కడ మా నాయకుని విగ్రహం పెడతాం. ఇంతకు మీరెవరు?
నేను ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో పనిచేసే టీచర్ని. అది తర్వాత ముందు ఎందుకు తవ్వుతున్నారు? అది తవ్వడానికి వీల్లేదు.
అసలు అది చెప్పడానికి మీరెవరు? అసలు టీచర్ అయితే మీరు వెళ్ళి స్కూల్లో పిల్లలకు పాఠాలు చెప్పుకోండి, ఇక్కడ మీకేం పని?
పాఠాలు చెప్తాను, గుణపాఠాలు చెప్తాను, కానీ ఇది తవ్వడానికి వీల్లేదు.
టీచరు
టీచర్ని కాబట్టి చెప్తాను నేను. ఏ ప్రభుత్వమైనా ఏం ఆలోచిస్తుంది? దేశమంతా ప్రగతి పదంలో నడపాలని అనుకుంటుంది కదా.
అవును.
దేశమంతా ప్రగతి పదంలో నడవాలి అంటే ముందు ఇలాంటి గ్రామాలన్నింటినీ బాగు చేయాలి.
చేస్తాం.
గ్రామాల్ని బాగు చేయాలి అంటే ఇలా లైట్లు, రోడ్లు, మంచినీళ్ళు, డ్రైనేజ్ ఇవన్నీ బాగుండాలి, అవునా?
అవును,
అలా అన్ని గ్రామాలకి బాగు చేయాలి అంటే
మేమే చేస్తున్నాం అవన్నీ.
చెప్పేది విను, ఇలాంటివన్నీ గ్రామాలన్నీ బాగు చేయాలి.
సరే, ఈ టీచర్లతో ఇదే కష్టం, మధ్యలో అడగనియరు. చెప్పండి టీచర్.
అన్నీ అయ్యాక డౌట్లు. ఇవన్నీ బాగు చేయాలి అంటే గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు. ఎల్ఐసిని అప్పు అడిగింది తెలుసా విషయం?
ఎల్ఐసి అప్పుడైందా? ఎల్ఐసి చచ్చిపోతే ఇస్తారు కదమ్మా, అప్పులు కూడా ఇస్తారా?
అదే కదా, నువ్వు దందాలు చేస్తావు కానీ ఇట్లాంటి విషయాలు తెలియవు. ఎల్ఐసి దగ్గర అప్పు తీసుకుంది.
నాకేం తెలుస్తుందమ్మా, ఇంత కాంట్రాక్ట్ వస్తుంది నాకు.
ఇది వినైతే ఎల్ఐసి ఇప్పటిదాకా అక్షరాల 35 లక్షల కోట్లు కేంద్ర ప్రభుత్వానికి కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ అప్పించింది ఇలాంటి మంచి పనులు చేయడానికి. ఎల్ఐసి అంటే మాది, ఎందుకంటావేమో ఎల్ఐసిలో పాలసీలు చేశాము, మేము డబ్బులు కడుతున్నాం, ఇక్కడ ఉన్న అందరూ డబ్బులు కడుతున్నారు అందులో. మరి మా డబ్బుతోటి చేసుకున్న ఇవన్నీ మీరు తవ్వి పాడేస్తుంటే ఊరుకుంటామా? మేము అడ్డుకుంటాం
అదే ఇట్లా రోడ్లు, లైట్లు, కరెంటు అంతా మీరు అప్పులు ఇస్తే తప్ప మేము వేసుకునే పరిస్థితులు ఏమంటాం అమ్మా?
అంతే కదా. మరి నువ్వు వేసినావా? మా సొమ్ముతోటి గవర్నమెంట్ వేసింది
అదే మేము అనుకుంటే గవర్నమెంట్ వేసింది కానీ మీరు డబ్బులు ఇస్తే వేసింది అంటారు.
అంతే. అవును.
నేను సంవత్సరానికి 20,000 సంవత్సరానికి కడుతున్నా ఎల్ఐసికి.
అవునా, అది కొంత కరెక్ట్ అయి ఉండొచ్చు. ఎందుకంటే మనం ఏ ఆగు అరే నువ్వు భిక్షం కదా, అరే నువ్వు మా అమాలి చేస్తావు కదా, అరే మొన్న కూడా నువ్వు నాతో పాటు తిరిగినావు.
నేను నాయకుడు ఎట్లుంటాయి?
Please do subscribe to VVD News.